నమస్తే. నమస్తే, ఏం పేరు తాత?
నమస్తే. కనకాయ కనకాయ.
ఏ ఊరు నుంచి వచ్చినావు?
తడకమ్మల కాంపేల నుంచి.
కాన్పల్లి. మళ్ళీ ఇప్పుడు పదమూడు తారీఖు మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మిర్యాలగూడ నుంచి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నావు?
అమ్మా,
ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు ఈసారి?
ఈసారి ఇప్పుడు ఏమైనా గెలిపించాలి.
ఎవరిని?
ఇప్పుడు మన ఇది ఇప్పుడు కేసీఆర్ అంటే తిరుగుతుండు కదా, ఆయన గెలిపించాలి.
అవునా, కారు గుర్తు.
కారు గుర్తాయన్నే.
ఎందుకు ఎందుకు తాత?
ఆయన అన్నం పెట్టిండమ్మా, పల్లెంలో అన్నం పెట్టిండు.
ఆ, ఆ, ఆ,
ఆ అన్నం కడుపు తింటున్నాం. ఆ అన్నం తినాలన్నా పారే అన్న, అదే మాకు రుణం.
ఆ. ఉమ్. కాంగ్రెస్ పాలన మంచిగా అనిపిస్తుందా మళ్ళా?
నాకు మంచి మంచి లేదు చెడ్డ. అసలు ఆడవాళ్ళ బస్సు ఎక్కించకపోతుండు, ఆడవాళ్ళ బస్సు ఎక్కించకపోతుండు.
ఆ, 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 ఆ.
ఆమె వచ్చి లే సీటు మీద కూర్చున్నావు అని అంటుంది.
ఆడోళ్ళు.
ఏందమ్మా సీటు మీద ఏందమ్మా నేను కూర్చున్నా అంటే, లే దిగో దిగు దిగు దిగు, ఆడ సీటు మీద కూర్చుంటావు నువ్వు అని అన్నది.
ఆ, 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 ఆ,
ఆమె ఆధార్ కార్డు సరిపోద్ది, నేనేమో ముప్పై రూపాయలు ఇస్తా, నేనేమో నా నిలబడాలా, ఆమె కూర్చోవాలి.
ఆ, ఆ, ఆ.
అయ్యా నా బువ్వా
ఎందుకు నువ్వు ఓటేయలేవా మళ్ళా? ఓటేసినావా?
చెప్పుగా కొడతాం, మళ్ళా మళ్ళీ వేస్తాం.
ఆ? ఆ,
ఆడు ఏం పని చేసినా మాకేస్తాం.
ఆ,
చెయ్యి రాజశేఖర పుణ్యాన్ని ఇల్లు కట్టుకున్నా, బియ్య ఈ ఈయన తరపున పింఛను వచ్చింది.
ఆ. పింఛన్ వచ్చింది.
పన్నెండు రూపాయల కాడించి యాభై రూపాయల కాడించి రెండు వేలు వచ్చినాయి నాకు. అదే దీపం,
అదే మీకు.
ఆయన పెట్టిన దీపం అది.
మళ్ళీ ఈసారి మళ్ళీ కేసీఆర్ కేసీఆర్ కి కాకుండా మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళకి ఓట్లు వేస్తారా?
అమ్మా
కాంగ్రెస్ ఓటు వేస్తారా మళ్ళీ ఈసారి?
ఈసారి అప్పుడు కూడా ఇలా బిడా, అప్పుడు కూడా ఇలా లంజా కొడుకులు మోసం చేసిర్రు.
అప్పుడు కూడా వేయలేదా? ఆ, ఆ,
ఆయన సొమ్ము తిని కేసీఆర్ పెళ్ళంపి తిని అడుగుద్దిరు కానీ ఏది ఆ బిఎల్ఆర్ రావాలని చూసిరు కానీ నేనేం మేను నేనేనమ్మా చీ
ఆ, ఆ, ఆ. వెయ్యవు. ఆ.
నాకు దీపం పెట్టిందే ఆయన రాజశేఖర్ రెడ్డి కేసీఆర్.
ఎందుకు? ఎవరు, కేసీఆరా? ఆ, ఆ.
ఎవరు పెట్టారు మనకి?
ఉమ్. అయితే ఆ, రేవంత్ రెడ్డి అనే మనిషి రేవంత్ రెడ్డి అనే మనిషి ప్రజలకి దొంగ హామీలు ఇచ్చి మోసం చేసిండు అని చాలా మంది అంటున్నారు, నిజమేనా?
ఎవరు? ఆయన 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 గెలవనే గెలవడా, అప్పుడే మోసం ఆడ చేసే బిఎల్ఆర్ చేసేవాడు మోసం.
ఆ, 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 ఆ.
ఆయన ఆడ చేసే మనం అనుకుంటానికి ఆయన ఓడిపోయా. ఇప్పుడు మనం నిలబడుతుంది ఇంకొక ఆయన. ఆయన అప్పుడే ఆయన గెలవడా చేయడా, ఆయన ఏడ వచ్చిండని మోసం చేసిండు, ఎవరిని ముంచిండు మనం అనుకుంటానికి.
ఆహా, రేవంత్ రెడ్డి దొంగ హామీలు ప్రజలకి ఇచ్చి ఓట్లు పడ్డాయి గెలిచిండని చాలా మంది అంటున్నారు కదా.
మరి ఈయన రాలేదా?
ఆ,
ఈయన ఈయన ఏ సొమ్ము తీరా వాళ్ళ సొమ్ము తీరా ఆయన వేసుకోలేదా?
ఆ.
ఇప్పుడు పైన లేడా ఏమంటారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా తాత, అయితే వాళ్ళు మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే ఓట్లు వేసినారు కదా కాంగ్రెస్ వాళ్ళకి.
ఉండ్రు ఉండ్రు చేసిరు.
ఆ, మళ్ళీ నమ్మినారా మళ్ళా?
ఎవరు మళ్ళీ నమ్ముతారా? ఇక మళ్ళీ వేసి వాళ్ళు నమ్ముతారా?
ఆ, ఆ, ఆ.
ఓ నమ్మడు.
ఫ్రీ బస్ ఎట్లా అనిపిస్తుంది? అవ్వ పోతుందా ఫ్రీ బస్ కి?
అమ్మా అమ్మా ఏం పోద్ది, నేను పోతున్నా నేను పోతాను.
ఫ్రీ బస్ మంచిగుందా? ఆ,
ఏ కూర్చున్నా లేపుతున్నాయి, కూర్చున్నాను లేలే ఆలోచన మీద కూర్చున్నావు మజా సంపాదించండి అంటున్నాయి.
ఆ, ఆ, ఆ,
అంటే మేము ఏ శోలం పుట్ట పుట్టాల్సి పోయింది.
ఆ.
ట్రాక్టర్ తింటారు మనకి.